ప్రజాపక్షం ప్రతిక్షణం విశాఖ నగరంలో అరాచక శక్తులు చెలరేగితే సహించేది లేదు రౌడీ షీటర్లు సస్పెక్ట్ షీట్లు ఉన్నవారు నగరం విడిచి పారిపోవాలి రౌడీ షీటర్లు సెటిల్మెంట్ సివిల్ మేటర్లలో అలదూర్చితే సహించేది లేదు ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడినా వారిపై పిడి యాక్ట్ ప్రయోగిస్తా ఇప్పుడు జులై నేను చార్జ్ తీసుకున్నాను విశాఖపట్నం నగర్ కమిషనర్ పోలీస్ గా ఆ రోజు నుండి నేను ప్రతి పోలీస్ ఆఫీసర్కి చెప్తున్నాను మన నగరంలో రావుడి షీటర్ జైల్ బయట తిరగడానికి లేదు రెండే మార్గాలు ఉన్నాయి ఒకటి రావుడి సీటర్స్ అందరూ జైల్ లోపల ఉండాలి లేకపోతే జిల్లా బయట ఉండాలి లేకపోతే వాళ్ళు ఇష్టం ఉంటే పాడిపోవచ్చు కూడా కానీ బహిరంగంగా తిరగడానికి వీల్లేదు అందుకే రావుడి షీటర్స్ అందరి మీద ప్రివెంటివ్ డిటెన్షన్ ప్రపోజల్ పెట్టి లోపలికి పంపిస్తున్నాం వాళ్ళు ఏదైనా అఫెన్స్ చేస్తే అరెస్ట్ చేసి జైలు పంపిస్తున్నాం రావుడీస్ అందరూ ఈ జిల్లా వదిలేసి పాడిపోవాలి జిల్లాలో మాత్రం ఉండడానికి వెళ్ళలేదు రావడీస్ ఎవరైనా చిన్న తప్పు చేసినా మేము కేసు కట్టి అరెస్ట్ చేసి జైలు పంపిస్తాం రిజర్వింగ్ క్యాండిడేట్స్ మీద జిల్లా బహిష్కరణ ప్రపో ఇది కూడా ఆర్డర్ కూడా పాస్ చేస్తాం ఇప్పుడు ముందుకు రాకుండా వెనక నుండి నడిపించినా కూడా మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది మేము వాళ్ళ మీద కూడా కఠిన చర్య తీసుకుంటాం ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా అటువంటి రావుడీస్ ఎటువంటి క్రిమినల్ కాన్స్పిరసీ చేస్తే వెనక నుండి నడిపిస్తే వెనక నుండి నడిపిస్తూ ఏదైనా అఫెన్స్ కమిట్ చేస్తే మా ఫోన్ నంబర్ పర్సనల్ ఫోన్ నంబర్ మీ అందరి దగ్గర ఉంది సెవెన్ డబల్ నైన్ ఫైవ్ జీరో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ నైన్ పగలు కానీ రాత్రి కానీ ట్వంటీ ఫోర్ సెవెన్ ఎప్పుడైనా ఈ నంబర్కి కాల్ చేసి వాట్సప్ ద్వారా ఎస్ఎంఎస్ ద్వారా లేకపోతే డైరెక్ట్ గా కాల్ చేసి నాకు తెలియజేయండి మేము దర్యాప్తు చేసి ప్రతి షీటర్ మీద కఠినమైన చర్చ చర్య తీసుకుంటాం నేటి ప్రజాపక్షం ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం